హాయ్ ఫ్రెండ్స్, మా అత్త అయితే ఈరోజు ఉద్దిపప్పు వడలు చేసింది. అయితే వీటితో నేను కొత్తగా ఒకటి చేసి చూపిస్తాను చూడండి. వేడివేడిగా ఉన్నప్పుడైతే దీంట్లోకి నెయ్యి ఇంకా చక్కెర తీసుకోవాలి. వీటిని అయితే బాగా పొడి పొడిగా నలిపేయాలన్నమాట. ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, పొడి పొడిగా అయితే నలిపేయాలి. మా అమ్మ అయితే మాకు పెళ్ళైన కొత్తలో అయితే ఈ విధంగా చేసి ఇచ్చిందనమాట. వేడి వేడిగా కాల్చడం అయితే ప్లేట్లో వేసి ఇచ్చేసి చల్లారకూడదు అనమాట, అప్పుడు టేస్ట్ తగ్గిపోతుంది. ఇక ఇవైతే కొద్ది గోరువెచ్చగా ఉన్నాయి. ఇక వీటిని ఈ విధంగా పొడి పొడిగా చేసుకునేయాలి. చూసారుగా, ఈ విధంగా పొడి పొడిగా చేసుకునేసిన తర్వాత దీంట్లోకి మీరు ఎంత తింటారో అంత నెయ్యినైతే పోసుకోవాలి. నేనైతే చాలా ఎక్కువగానే తింటాను, మరీ ఎక్కువ అయితే వేసుకోవద్దండి, ఎగిటి వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత కొద్దిగా చక్కెర మీ టేస్ట్కి తగ్గట్టు. నేను తీపి కూడా చాలా ఎక్కువగానే తింటాను. ఇక అలా చూస్తుంటేనే చాలా నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. ఇక దీన్ని అయితే బాగా మనం మిక్స్ చేసుకునేయాలన్నమాట. కచ్చాబిచ్చా కచ్చాబిచ్చా కలుపుకునేసి చూస్తుంటేనే నాకైతే నోరు ఊరిపోతుంది అబ్బా. నేనైతే వడలు చేయడం ఇలాగే తింటాను అనమాట. నడుముకి చాలా బలం, ఒళ్ళు పడుతుంది తిన్నా కూడా. ఇకైతే ఇది రెడీ. ఇకైతే ఇలాగే ఎత్తుకొని తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీరు చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇలా నచ్చని వాళ్ళు ఏం చేస్తారంటే చికెన్ కానీ మటన్ కానీ ఉంది కదా, దాంట్లో అద్దుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీకు ఎలా తినడం ఇష్టమో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ చేయండి. ఉద్దిపప్పు వడ అంటే ఎంతమందికి ఇష్టమో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఇంకా ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే షేర్ చేయండి ఫ్రెండ్స్ మన వీడియోని. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you, Tata.